తిరుమల శ్రీవారిని శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నటుడు సుమన్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల సుమన్ మాట్లాడుతూ తన అభిమాని నారాయణ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనతో కలిసి శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జరిగిన ఎన్నికల్లో ప్రజలు మంచి తీర్పునిచ్చారని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం 5 సంవత్సరాలు ముందుకు వెళుతుందని నటుడు సుమన్ తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు కారణమని, ఆంధ్రాకు మంచి రాజధాని కావాలంటే చంద్రబాబు వల్లే సాధ్యమవుతుందని తెలిపారు. Tirupati లో సినీ పరిశ్రమను ఏర్పాటు చేయాలని, ఆంధ్రాలో చాలామంది నిర్మాతలు, డైరెక్టర్లు, సినీ నటులు ఉన్నారని, వారందరికీ ఉపయోగకరంగా ఉంటుందని సుమన్ తెలిపారు.
అతి త్వరలో ఏంటంటే Tirupati లో కూడా అటు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి దగ్గర ఒక చిన్న ఫిలిం సిటీ లాంటిది, అంటే చిన్న చిన్న సెట్స్తో స్టార్ట్ చేసి రెవెన్యూ రావడానికి కూడా ఏంటంటే కన్వెన్షన్ సెంటర్ దాంట్లోనే, అంటే పెళ్ళిళ్ళు ఫంక్షన్ జరుగుతుంటే రెవెన్యూ వస్తుంటుంది. ఎందుకంటే చాలామంది కళాకారులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఆంధ్రాలో ఉంటున్న వాళ్ళు మేము తెలంగాణకు వచ్చి మేము సినిమా చేయలేకపోతున్నాం సార్, ఎందుకంటే మా ఊరు ఉంది, మా మనుషులు ఉంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మీరు చెప్పండి అని చెప్తున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఎ సినిమా పర్సన్గా ఏంటంటే ఈ విధంగా ఏంటంటే కొంచెం చేస్తే Tirupati ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక టెంపుల్ సిటీ కింద దీన్ని డిక్లేర్ చేయాలి. ఇంత అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి, ఒక టెంపుల్ సిటీ కింద డిక్లేర్ చేస్తూ ఇలాగే సినిమా విషయాలు వచ్చేటప్పటికి ఆ స్టూడియోస్ చెప్తే చాలామంది ఆర్టిస్టులు, చాలామంది డైరెక్టర్స్, టెక్నీషియన్స్కి జాబ్ వస్తుంది, రెవెన్యూ వస్తుంది, అన్నీ వస్తుంది. సో ఆ విధంగా కొత్త గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అందరికీ మంచి జరగాలి, మేలు జరగాలి, అన్ని విధంగా అమరావతి ఆంధ్రాకి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.